బాపట్ల జిల్లా చీరాల మండలంలో శాలరీ ఖాతాలో ఆర్థిక భరోసా. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ ఖాతా నిర్వహణతో కుటుంబానికి ఆర్థిక భరోసా లభిస్తోందని ఏఆర్ఎంబి శ్రీనివాసరావు తెలిపారు. చీరాల మండలం గవినివారిపాలెం శాఖలో శాలరీ ఖాతా నిర్వహిస్తున్న ఏఎస్ఐ ఎం సంపూర్ణరావు ప్రమాదవశాత్తు మరణించగా కుటుంబ సభ్యులు భార్య ఎం ముర్తమ్మ, కుమారుడు పృథ్వీరాజులకు బీమా చెక్కు 42 లక్షల రూపాయలను బ్యాంక్ ఆవరణంలో అందించారు. సందర్భంగా ఏఆర్ఎం మాట్లాడుతూ కేవలం శాలరీ ఖాతా యుఎస్ఎన్ఏ 2ను తమ బ్యాంకులో నిర్వహించినందుకు ఎటువంటి ప్రీమియం చెల్లింపు లేకుండానే 40 లక్షల రూపాయలను, పిఎంజేఏవై కింద 2 లక్షల రూపాయలను, మొత్తం 42 లక్షల రూపాయలను కుటుంబ సభ్యులకు అందించినట్లు తెలిపారు. ప్రమాదవశాత్తు కుటుంబ పెద్ద మరణిస్తే ఆ కుటుంబాన్ని ఇటువంటి ఆర్థిక ధీమా ఆదుకుంటుందని అన్నారు. ప్రతి ఒక్కరూ బ్యాంకు, ప్రభుత్వం అందిస్తున్న పథకాలను గురించి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. కార్యక్రమంలో branch manager M Somaiah, B Sivasainath, J Gangadhar Reddy, Krishnamohan, Vinay Krishna, Anil Kumar, సిబ్బంది, సంపూర్ణరావు కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
Union Bank of India Deputy Regional and Assistant General Manager అండి. నా పేరు శ్రీనివాసరావు. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సూపర్ శాలరీ అకౌంట్స్ మెయింటైన్ చేసుకునే వాళ్ళకి ఏంటంటే, వాళ్ళకి అకౌంట్ మెయింటైన్ చేసుకోవడం వాళ్ళకి అనివార్య కారణాల వల్ల ఏదన్నా దురదృష్టవశాత్తు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి 40 లక్షల వరకు శాలరీ అకౌంట్ మెయింటైన్ చేసినందుకు యొక్క ఇన్సూరెన్స్ ఇవ్వడం జరుగుతుంది. దానికి వాళ్ళు ఏ విధమైన ప్రీమియం పేమెంట్ చేయనక్కర్లేదు. దాంతోపాటు ఏంటంటే పిఎంఎస్బివై, పిఎంజేజేబీవై, ఇవి సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్. అది ప్రధానమంత్రి మన మోదీ గారు ఇంట్రడ్యూస్ చేసిన ఈ స్కీమ్స్ వల్ల ఏంటంటే కేవలం 436 రూపాయలు, 20 రూపాయలతో, 436 ఏంటంటే సాధారణంగా చనిపోతే 436 రూపాయలకి మీకు 2 లక్షల వరకు కూడా ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అలాగే ప్రమాదవశాత్తు సరిపోతే 20 రూపాయలు, అది ఎస్బీవై, దానికి 2 లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఈ స్కీమ్, ఈ సోషల్ సెక్యూరిటీ స్కీమ్ ప్రతి ఒక్క మా యొక్క కస్టమర్లు, మా యొక్క ఖాతాదారులు ఈ ఎన్రోల్ అయ్యి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే సోషల్ సెక్యూరిటీ ఇది ఫ్యామిలీకి సెక్యూరిటీ. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు ఏంటంటే మన లైఫ్కి మనకు సెక్యూరిటీ లేదు. ఎప్పుడు ఏ విధంగా అయినా కానీ జరగవచ్చు. ఇప్పుడు మా బ్యాంక్లో అకౌంట్ మెయింటైన్ చేసినటువంటి ఒక పోలీసు ఏఎస్ఐ గారు ఏమంటారు, సంపూర్ణరావు గారు సో శాలరీ అకౌంట్ ఓపెన్ చేశారు. దాంతోపాటు ఏంటంటే ఎస్బీవై అంటే 20 రూపాయల ప్రీమియంతో కూడా ఆ ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. దానికి గాను 42 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చెక్కును వాళ్ళ యొక్క భార్య సంపూర్ణరావు గారి భార్య గారికి ఈరోజు చెక్కును అందర చేయడం జరిగిందండి. దీంతో పాటు ఆ మేడం గారికి ఇంకో అదనంగా 2 లక్షల రూపాయల వరకు వాళ్ళు debit card, RuPay debit card వాడు తీసుకున్న ప్రతి ఒక్క ఖాతాదారునికి కూడా 2 లక్షల రూపాయల వరకు ఒక ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంది. ఆ 2 లక్షల రూపాయలు కూడా కొంత త్వరలోనే కూడా వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. యాక్చువల్లీ ఇది ఫ్యామిలీకి సెక్యూరిటీ. యాక్చువల్గా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చనిపోయారన్న బాధ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మనం ఒకేసారి ఎర్నింగ్ మెంబరు ఎవరైతే ఆ ఇంట్లో సంపాదించే వాళ్ళు చనిపోతే ఆ ఫ్యామిలీకి రెండు రకాలైన బాధ. ఫ్యామిలీ మనం ఎలా బతకాలి, నెక్స్ట్ ఏంటంటే మన పిల్లల్ని మనం ఎట్లాగా పోషించుకోవాలి అని అట్లాంటి ఇబ్బందులు ఏమి లేకుండా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ అకౌంట్ మెయింటైన్ చేసిన వారికి ఈ యొక్క సదుపాయం కూడా 40 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ స్కీము, ఈ సోషల్ బీమా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో సోషల్ సెక్యూరిటీ స్కీమ్స్ వీటి ద్వారా కూడా అందజేయడం చేయడం. దీంతో పాటు ఏంటంటే రీసెంట్గా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో యూనియన్ వెల్నెస్ స్కీమ్ అని ఒక డిపాజిట్ స్కీము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది 10 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే దానికి super top up insurance scheme 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. వాళ్ళకి ముందు మొదటి 5 లక్షలు వాళ్ళు ఓన్గా పెట్టుకోవాలి. సపోజ్ వాళ్ళు వేరే జీవిత బీమా that general insurance వాటిలో కానీ హెల్త్ ఇన్సూరెన్స్ చేయించుకుంటే తర్వాత అయ్యే 5 లక్షల పైన అయ్యే ప్రతి రూపాయి మిగతా టాప్ 5 లక్షల రూపాయల వరకు వాళ్ళకి ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఈ యొక్క సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా 6.75%. వాళ్ళు ఒక 1 ఇయర్ వరకు డిపాజిట్ చేయడం జరుగుతుంది. అది సపోజ్ వాళ్ళకి ఏదైనా అవసరం అయితే అది క్లోజ్ చేసుకోవచ్చు. కాదు ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ అన్నది ఏ రోజైతే క్లోజ్ చేసుకుంటారో ఆ రోజుతోటి ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ అన్నది అది వర్తించదు. ఇది చాలా మంచి స్కీము. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ఏ ఒక్క బ్యాంకులో లేనటువంటి ఈ స్కీము ఒక యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఒక్క బ్యాంకులోనే ఉంది. కాబట్టి ఈ యొక్క స్కీములు కూడా ఉపయోగించుకోవాలని మా ఖాతాదారులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
మేనేజర్ గారు, మీరు చెప్పండి.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవినివారిపాలెం బ్రాంచ్లో ఒక అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ గారు అయినటువంటి ఎం సంపూర్ణరావు గారు దురదృష్టవశాత్తు జనవరి నెలలో 2025 నాడు మరణించినారు. కాబట్టి వాళ్ళ యొక్క శాలరీ అకౌంట్ మన యూనియన్ బ్యాంక్ యొక్క గవనవారిపాలెం బ్రాంచ్లో మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఆ శాలరీ అకౌంట్ మన యూనియన్ బ్యాంక్ యొక్క స్కీమ్, సేవింగ్ బ్యాంక్ స్కీమ్ అయినటువంటి USSA 2లో ఉన్నది. కాబట్టి వాళ్ళకి salary account, only salary account maintain చేసినందుకు మాత్రమే వాళ్ళు ఏమీ ప్రీమియం చెల్లించకుండానే మనము 40 లక్షల రూపాయలు ఈరోజు వాళ్ళ యొక్క నామినీ అయినటువంటి మార్తమ్మ గారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. అలానే PMSBY 2 లక్షలు కూడా జమ అయినాయండి. ఇంకొక 2 లక్షల రూపాయలు డెబిట్ కార్డువి త్వరలో వాళ్ళ అకౌంట్లో కూడా జమ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే శాలరీ అకౌంట్లు హోల్డర్స్ ఉన్నారో వాళ్ళందరూ యూనియన్ బ్యాంక్లో అకౌంట్ మెయింటైన్ చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
సార్, మీ పేరు?
నా పేరు సోమయ్య అండి.
డిజిగ్నేషన్?
గవనవారిపాలెం బ్రాంచ్ సీనియర్ బ్రాంచ్ మేనేజర్ అండి.
అమ్మ, మీకు చెక్ తీసుకున్నారు కదా, మీ రెస్పాన్స్ ఏమైనా చెప్తారా?
మామూలుగా మాట్లాడండి. మేము ఇలాగే అకౌంట్ ఓపెన్ చేస్తామండి. దానివల్ల మాకు ఇంత 40 లక్షల రూపాయల చెక్కు, ఈ ఎస్బీఐకి 2 లక్షలు, 42 లక్షల రూపాయల చెక్కు ఇవాళ మాకు అందజేయడం జరిగింది.
నమస్కారం అండి. నా పేరు పృథ్వీరాజ్. నేను మేడిద సంపూర్ణరావు గారి కుమారుడిని. మా ఫాదర్ గారు బాపట్ల జిల్లాలో ఏఎస్ఐగా వర్క్ చేస్తూ జనవరి 10వ తారీఖున యాక్సిడెంట్లో చనిపోవడం జరిగింది. అయితే మా ఫాదరు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో శాలరీ అకౌంట్ మెయింటైన్ చేస్తున్నందుకు గాను యూనియన్ బ్యాంక్ వాళ్ళు 40 లక్షల రూపాయలు అనుకోని రీతిగా ఏమన్నా ఇన్సిడెంట్ జరిగితే ఎటువంటి ప్రీమియం లేకుండా 40 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. అది ఈ రోజే మా మదర్ అయిన మార్తమ్మ గారి అకౌంట్లో డెబిట్ అయింది.
క్రెడిట్.
క్రెడిట్ అయింది, అకౌంట్లోకి వచ్చిందండి.
క్రెడిట్ అయింది. మా మదర్ అకౌంట్లో క్రెడిట్ అయింది. అదే కాకుండా ఇంకా PMSBY 20 రూపాయలు ఎవ్రీ మంత్ 20 రూపీస్ కట్ అవుతుంది.
Yearly.
Yearly 20 rupees cut అవుతుంది. దానికి గాను 2 ల్యాక్స్ రూపీస్ కూడా రావటం జరిగింది. ఇంకా డెబిట్ కార్డ్ మెయింటైన్ చేస్తున్నందుకు డెబిట్ కార్డ్ ఇన్సూరెన్స్ కూడా మరో 2 ల్యాక్స్ త్వరలోనే వస్తాయి అని చెప్పేసి సిబ్బంది తెలియజేశారు. మాకు మా తండ్రి గారిని కోల్పోయి మేము ఎంతో ఫైనాన్షియల్ స్టేటస్లో ఫైనాన్షియల్గా సఫర్ అవుతున్న మాకు యూనియన్ బ్యాంకు మాకు ఈ విధంగా సహాయ సహకారాలు అందించి మా కుటుంబ పక్షాన నిలబడి మాకు ఎంతో ఆదరణ దయచేసినందుకు బ్యాంకు సిబ్బందికి, బ్యాంక్ మేనేజర్ గారికి, రీజనల్ మేనేజర్ గారికి, అసిస్టెంట్ మేనేజర్ గారికి, బ్యాంక్ సిబ్బంది అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఒక్క నిమిషం సార్, నిలబడండి, ఒక్క వీడియో తీసి.
ఓకే.